విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai బంధువులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. baba కృపతోటి, ఆయన అనుగ్రహంతో మీరు సకల భోగాలతోటి వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సాయిబాబా మార్గంలో ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం. సాయిబాబా మార్గం అనగానే చాలామంది ఒక గురు పౌర్ణము, లేకపోతే శ్రీరామనవమి, baba మహాసమాధుత్సవం, ఈ మూడు ఈవెంట్స్నే బాగా గుర్తుపెట్టుకుంటారు. కానీ మకర సంక్రాంతి రోజు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భం ఉంది. baba గారి దేహానికి మేఘశ్యాముడు అభిషేకం చేసినటువంటి రోజు. మేఘుడి యొక్క అమాయకమైనటువంటి భక్తికి లొంగినటువంటి సద్గురు సామ్రాట్టు ఎవ్వరికీ కూడా తన శరీరం పైన నీళ్లు చిలకరించేటువంటి అవకాశం కూడా ఇవ్వనటువంటి ఆయన మేఘుడికి అభిషేకం చేసుకునేటువంటి అదృష్టం కల్పించారు. మేఘుడు గొప్ప పండితుడు కాదు, వేదము రాదు, శాస్త్రము తెలియదు. అయినా సరే శంకరుడిపైన ఉన్నటువంటి ప్రేమ, ఇప్పుడు తనతో పాటు ఉంటున్నటువంటిది sai శంకర్ అనేటువంటి ఒక ఉద్వేగం, అతనిని అభిషేకం చేయడానికి, baba నువ్వు ఒప్పించడానికి ఇవన్నీ కూడా దోహదపడ్డాయి. ఈరోజు మనము షిరిడీలో ప్రతిరోజు కూడా baba సజీవ విగ్రహానికి అభిషేకాన్ని చూస్తాం. చాలా శాస్త్రోక్తంగా వేదశాస్త్రాలను పఠిస్తూ అద్భుతంగా అభిషేకం జరుగుతుంది. కానీ మేఘుడు అవేవీ పాటించలేదు. భోలాశంకరుడికి ఏ విధంగా అయితే చెంబెడు నీళ్లు పోస్తే శంకరుడు కరుణిస్తాడో, తన sai శంకరుడికి కూడా గంగోదకాన్ని పోస్తే ప్రసన్నుడవుతాడు, ఈరోజు నా జన్మ ధన్యమవుతుంది అని చెప్పి మకర సంక్రాంతి రోజు బాబాకు గంగోదక స్నానం చేయించడానికి మేఘుడు ఒప్పించాడు. ఈ గంగోదక స్నానం వెనకాల ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి కథ మీకు చెప్తాను. శ్రీ హరివినాయక్ సాటే షిరిడీకి దూరంగా ఉంటాడు. ఖేడా జిల్లాలో ప్రాంతీయాధికారిగా పనిచేస్తుంటాడు. షిరిడీలో ఏర్పడ్డటువంటి కొన్ని విభేదాల వల్ల షిరిడీకి తరచూ రాలేకపోతూ ఉంటాడు. ఇక్కడ వాడా కట్టుకున్నాడు. ఆ వాడా బాధ్యతను తన మామైనటువంటి దాదాకేల్కర్ చూసుకుంటున్నాడు. అయినా సరే కొంత మనస్తాపం వల్ల, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులతో ఉన్నటువంటి విరోధం వల్ల షిరిడీకి రాడు. కానీ సాటే మనస్సు ఎప్పుడూ కూడా baba గురించే పరితపిస్తుంది.
తను ఖేడా జిల్లాలో పనిచేస్తున్నప్పుడు అనుకోకుండా మేఘశ్యాముడు అనేటువంటి వంట బ్రాహ్మణుడు తారసపడతాడు. తన ఇంట్లో వంట పనివాడిగా సాటే నియమించుకుంటాడు. ప్రతిసారి కూడా సాటే తన గురువు యొక్క గొప్పతనము, వారి మహత్తు, వారి ప్రేమ గుణం గురించి వివరిస్తున్నప్పుడు అది విని మేఘశ్యాముడు ఎంతో తన్మయత్వానికి గురయ్యేటువంటి వాడు. ఎప్పుడూ సాటే చెప్తుండేటువంటి వారు, ఎప్పటికైనా నువ్వు షిరిడీకి వెళ్ళాలి, నాకు ఒక చిరకాల వాంఛ ఉంది, అది నా జీవితంలో నేను చేస్తానో చేయనో నాకు తెలియదు, కానీ నువ్వు తప్పకుండా చేయగలుగుతావు మేఘా, నా గురువుకు గంగోదక స్నానం చేయించాలి మేఘా, అందుకోసం నువ్వు షిరిడీకి వెళ్ళాలి మేఘా అని అంటాడు. నిజంగా మేఘాకు పాండిత్యం లేదు, శాస్త్రము తెలియదు. సాటే వద్దకు వచ్చినప్పుడు మేఘాకు శివపంచాక్షరి జపం తప్ప సంధ్యావందనము తెలియదు, గాయత్రీ మంత్రం తెలియదు. చాలా రోజులు కష్టపడితే తప్ప సంధ్యావందన మంత్రాన్ని కూడా నేర్చుకోలేడు మేఘ. సాటయే మేఘా పైన ఉన్నటువంటి ప్రేమతో గాయత్రిని కూడా నేర్పిస్తాడు. ఆ విధంగా కేవలం సంధ్యావందనం, గాయత్రి తప్ప వేదం కూడా తెలియనటువంటి బ్రాహ్మణుడు మేఘ. అతనకు సంధ్యావందనాన్ని, గాయత్రిని నేర్పించినటువంటి సాటేను గురువుగా భావిస్తాడు మేఘ. తన మనసులో ఆ విషయం విన్న దగ్గర నుంచి, మేఘ, నా గురువుకు నువ్వు గంగోదక స్నానం చేయించాలి అనంటే మేఘుడు అనుకున్నాడు, సాటే గురువు అత్యంత సనాతనుడు, సనాతన ధర్మాన్ని పాటించేటువంటి వారు ఈశ్వరుడితో సమానము, కాబట్టి నా గురువు యొక్క కోరికను నేను తీరుస్తాను అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఒకరోజు రానే వచ్చింది. సాటే మేఘాను పిలిచి చెప్తాడు, మేఘా, నువ్వు షిరిడీకి వెళ్ళాలి, వెళ్ళి అక్కడే నువ్వు ఉండాలి, నా గురువును చూసిన తర్వాత నీ మనస్సు శాంతిస్తుంది, ఎప్పటికైనా నువ్వు అక్కడికి చేరాల్సినటువంటి వాడివి, అక్కడ నీకు అద్భుతమైనటువంటి సేవను నా గురువు అప్పగిస్తాడు అని చెప్పి చెప్తాడు. చెప్పగానే మెల్లిగా మేఘ ఆ గురువు యొక్క ధర్మం గురించి, ఆ గురువు ఏ తెగకు సంబంధించినటువంటి వాడని చెప్పి సాటేని అడుగుతాడు. దానికి సాటే ఎంత విచిత్రమైనటువంటి సమాధానం చెప్తాడంటే, మేఘ, నా గురువు మతమేమిటో నాకు తెలియదు, ఆయన ధర్మమేమిటో నాకు తెలియదు, కేవలము ఆయన ప్రేమ దయా గుణాలు మాత్రమే నన్ను ఆకర్షించాయి.
నీకొకటి చెప్తాను మేఘ, ఆయన మసీదులో ఉంటాడు, దృష్టికి చూడడానికి ముస్లిం వలె కనిపిస్తాడు, కానీ నిత్యము దుని వెలిగించి అగ్నిహోత్రం చేస్తారు. ఆయన పలానా జాతివాడని చెప్పి నేను రూఢీ చేయలేను మేఘ, కానీ ఈ జాతి కులమత భేదాలను పక్కన పెట్టి వారి యొక్క దయాగుణాన్ని ప్రేమగుణాన్ని ప్రేమిస్తే ఆయన మనల్ని అంతకు 1,00,000 రెట్లు మనల్ని ప్రేమిస్తాడు మేఘ అని చెప్తాడు. కానీ మనస్సులో గూడు కట్టుకున్నటువంటి పిడివాదం మేఘాది. నేను ఒక మహమ్మదీయుణ్ణి సేవించుకోవడానికి షిరిడీకి వెళ్ళాలా అన్నటువంటి సంశయం మొదలవుతుంది. కానీ సాటేను గురువుగా భావిస్తాడు, గురువాజ్ఞను పరిపాలించాలి. దాంతో షిరిడీకి అనేక సంశయాలతో బయలుదేరతాడు. వెళ్ళినటువంటి మేఘాను baba మసీదు మెట్లు కూడా ఎక్కనివ్వడు. వాడిని తన్ని తరిమేయండి ఇక్కడి నుంచి, వాడో గొప్ప జాతి బ్రాహ్మణుడు, నేనొక పకీర్ను, ఆ జాతి బ్రాహ్మణుడికి ఇక్కడ పనేమిటి అని చెప్పి baba గట్టిగా కేకలు వేయగానే కొద్ది రోజులు షిరిడీలో ఉన్నప్పటికీ కూడా baba తన దరికి చేర్చుకోలేదు మేఘాను. దాంతో తన ఊరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన 4 రోజులకే విపరీతమైనటువంటి జ్వరం పట్టుకుంటుంది. ఆ జ్వరంలో తన జ్వరం గురించి కానీ లేకపోతే ఇతరత్ర దేని గురించి ఆలోచించాడు. షిరిడీలో తను చూసినటువంటి రూపము, ఆ మెరిసేటువంటి నయనాలు, ఆ ఉగ్రరూపము శంకరుడికే కదా ఉంటుంది. కాబట్టి ఆ మసీదులో ఉన్నటువంటిది ఫకీరు కాదు, నా sai శంకరుడు అని చెప్పి అదే నిధి ధ్యాసలో ఉండిపోతాడు. కొద్ది రోజుల తర్వాత నయమైన తర్వాత ఇక తను ఎక్కడా ఉండలేను, ఒక్క షిరిడీలో తప్ప తన మనస్సుకు శాంతి లభించదని చెప్పి షిరిడీకి వస్తాడు. రెండోసారి వచ్చిన తర్వాత baba మేఘుణ్ణి అక్కున చేర్చుకుంటాడు. ఇక్కడ మనిషి నైజం చూడండి, పిడివాదం ఎలా ఉంటుందనడానికి. అసలు శాస్త్రం కూడా తెలియనటువంటి మేఘుడు కులం మతం ధర్మం విషయానికి వచ్చేసరికి ఏ విధంగా ఆలోచించాడు. అలా ఆలోచించినప్పటికీ కూడా మేఘుడు మనసులోకి ప్రవేశించినటువంటి baba తానే శంకర రూపం అనేటువంటి నిశ్చయానికి వచ్చేలాగా చేస్తాడు మేఘాను. షిరిడీకి వచ్చినటువంటి మేఘ baba అప్పగించినటువంటి బాధ్యతలను నిర్వర్తిస్తూ ఉంటారు. షిరిడీలో ఉన్నటువంటి ఖండోబాతో సహా శని, గణపతి, మహదేవ్ ఆలయాల్లో రోజు ధూపదీప నైవేద్యాలను మేఘుడు పెట్టేటువంటి వారు. అట్లా నిత్య నియమ పూజ చేసుకుంటూ తను దీక్షిత్వాడాలో ఉండేటువంటి వారు. దీక్షిత్వాడాలో అనునిత్యము కూడా శివ పంచాక్షరిని పఠిస్తూ sai శంకర sai శంకర అనేటువంటి నామాన్ని ఎప్పుడూ కూడా స్మరిస్తుంటేటువంటి వారు. ఎవరికి ఏ విషయం చెప్పినా నా sai శంకర్ అని మాత్రమే సంబోధించేటువంటి వాడు. సాయిబాబా అని కానీ, sai అని కానీ, బాబా అని కానీ మేఘుడు అసలు సంబోధించకపోయేటువంటి వాడు. నా sai శంకర్ అని చెప్పి సంబోధించేటువంటి వాడు. బాబా కూడా మేఘా యొక్క అమాయకమైనటువంటి భక్తికి లొంగి తనకు శివుడి పట్ల మరింత ప్రేమ భక్తి కలిగేలాగా మేఘుడు నిద్రిస్తున్నటువంటి వాడాలో బాబా ప్రత్యక్షమవుతాడు. సచ్చరితలో ఎంత అద్భుతంగా హేమాడ్ పంత్ రాస్తారంటే, మేఘుడు కళ్ళు తెరిచి నిద్రిస్తుండగా బాబా మేఘుడి గదిలో ప్రవేశిస్తారు. ప్రవేశించి మేఘా నీ శంకరుడు రాబోతున్నాడు, త్రిశూలాన్ని గియ్యు అని అంటాడు. అంటే మేఘుడు మామూలు స్థితిలోనే ఉన్నాడు, నిద్రావస్థలో లేదు. కళ్ళు తెరిచి ఉన్నటువంటి మేఘా వద్దకు బాబా వెళ్ళాడు. మేఘుడు ఏమనుకున్నాడు, తను పక్కపైన పడుకున్నాను కాబట్టి నిద్రిస్తున్నానేమో, అది స్వప్నమేమో అనుకున్నాడు. కాదు, బాబా స్వయంగా ప్రత్యక్షంగా మేఘుడు రూమ్లో ప్రకటితమయ్యాడు. మేఘుడు జాగృత వ్యవస్థలో ఉన్నప్పుడే వెళ్ళి ఆదేశిస్తాడు, మేఘా త్రిశూలం గీయి మేఘా, నీ శివుడు నీ శంకరుడు నీ దగ్గర రాబోతున్నాడు అని అంటాడు. తర్వాత పూజ నిమిత్తము ద్వారకామాయికి వెళ్ళినప్పుడు బాబా అడుగుతారు, మేఘా త్రిశూలం ఢమరుకం గీయడం పూర్తయిందా, ఎందుకంటే నీ శంకరుడు రాబోతున్నాడు కదా అంటారు. బాబా మీరు స్వప్నంలో ఆదేశించారు, అది ఎంతవరకు వాస్తవమో నాకు తెలియదు అని అంటాడు. అప్పుడు బాబా అంటాడు, నేను స్వప్నంలో కాదు, సాక్షాత్తు నీ గదికి వచ్చాను. ఆ ఆనవాలు లేవా? శంకరుడికి త్రిశూలాన్ని గీయమని చెప్పి నేను అక్షంతలు చల్లలేదా? ఆ అక్షంతలు నువ్వు పడుకున్నటువంటి ఆ చాప మీద లేవా అని అడుగుతాడు. నిజమే, తను లేచి చూసేసరికి అక్షంతలు అక్కడ పడి ఉంటాయి. ఇక వెంటనే మేఘుడు బాబా ఆదేశం మేరకు శివలింగాన్ని గీయడం ప్రారంభిస్తాడు. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, బాబా స్వప్నంలో చెప్పినటువంటివన్నీ కూడా అవి వాస్తవాలే, అవి వారి ఆదేశాలే. స్వప్నంలో మనకు సూచించేటువంటి వాటిని మనం తప్పకుండా పాటించాలి. ఎందుకంటే బాబా ఏ సమయంలో స్వప్నంలోకి వచ్చాడు, పగటిపూట వచ్చాడా, తెల్లవారుజామున వచ్చాడా, మధ్యరాత్రి వచ్చాడా అనేటువంటిది కాదు.
baba చాలామందికి అదే రూపంలో స్వప్న దర్శనం ఇస్తాడు. కొంతమందికి మన స్నేహితుల రూపంలో, ఇతర బంధువుల రూపంలో వచ్చి మనం చేసేటువంటి పనులకు సంబంధించి వారు మాట్లాడారు, వారు సూచించారంటే తప్పకుండా అది baba యొక్క ఆదేశంగానే మనము భావించాలి. ఆ విధంగా ఒకరోజు రానే వచ్చింది. పూణే నుంచి ఒక పెద్ద మనిషి శివలింగాన్ని తీసుకొని వస్తాడు. ఆ శివలింగం baba కరస్పర్శ తగిలిన తర్వాత దాన్ని తన ఇంటికి తీసుకెళ్ళి పూజించుకోవాలనుకుంటాడు. కానీ baba ఆ శివలింగాన్ని తన చేతిలోకి తీసుకొని ఆ పెద్ద మనిషితో అంటాడు, ఇది నువ్వు ఇంటికి తీసుకెళ్తే నువ్వు ఒక్కడివే పూజించుకుంటావు, కానీ ఇది ఇక్కడే ఉంటే కొన్ని లక్షల మంది పూజిస్తారని చెప్తారు. దాన్ని అంతకంటే నాకు అదృష్టం ఏముంది baba, ఇది ఇక్కడే ఉంచుకోండి అని చెప్పి ఆ పెద్ద మనిషి అక్కడే ఉంచిపోతాడు. మేఘుడు హారతి పళ్ళెం పట్టుకొని ద్వారకామాయిలోకి రాగానే, మేఘా రా మేఘా, నీ శంకరుడు వచ్చాడు అని అంటాడు. మేఘుడు ఆ శివలింగాన్ని చూసి ఎంతో తన్మయత్వానికి లోనవుతాడు. హారతి సమయంలో baba ముందు ఆ శివలింగాన్ని పెట్టి, baba ఏమో శివుడి యొక్క రూపము, ఆ లింగమేమో శివుడి ప్రతిరూపంగా భావిస్తూ ఆ రోజు హారతిస్తాడు. హారతి ఇచ్చినంతసేపు baba శివుడి రూపంలో తలపైన గంగతో నెలవంకతో మేఘాకు దర్శనమిస్తాడట. ఆ అద్వితీయమైనటువంటి దర్శనాన్ని ఆస్వాదించినటువంటి మేఘుడు baba ఇచ్చినటువంటి ఆ శివలింగాన్ని తీసుకెళ్ళి ఎన్ని సుగంధ ద్రవ్యాలతో ఎంత అద్భుతమైనటువంటి అభిషేకాలు శివుడికి చేశాడో అవి లెక్కే లేవట. ఏదైతే తన మనసులో ఉందో శంకరుడే సర్వస్వం అని చెప్పి భావించినటువంటి మేఘ జీవితానికి గొప్ప సంతృప్తిని baba ఇచ్చాడు. అందుకోసమే మేఘుడు తన వద్దకు ఆ శివలింగం వచ్చినా సరే తనకు తృప్తి కలగలేదు. తనకు ఎప్పుడు షిరిడీలో సంతృప్తి కలుగుతుందని చెప్పి భావించాడంటే తన గురువు యొక్క ఇచ్ఛ. ఎవరు తన గురువు? సాఠే. సాఠే యొక్క అభిమతం ఏమిటి? బాబాకు గంగోదక స్నానం చేయించాలి. గంగోదక స్నానం సంక్రాంతి రోజు శివుడికి చేయిస్తే శివుడు ఆనందిస్తాడు. కాబట్టి ఈరోజు ఎలాగైనా సరే బాబాకు గంగోదక స్నానం చేయించాలంటాడు. baba అంటాడు, నేను పకీర్ను, నాకెందుకు గంగా స్నానము, వద్దులే మేఘ, నీకు ఆల్రెడీ నీ గదిలో శివుడున్నాడు కదా, నీ శంకరుడికి చేసుకోవయ్యా, నాకెందుకు అని అంటాడు. లేదు లేదు baba, మీరే ఈరోజు నాకు మకర సంక్రాంతి రోజు శివుడు, కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పి బిందె పట్టుకొని కోపర్గావు దాకా వెళ్ళి గోదావరిలో నీళ్లు మోసుకొని వస్తాడు. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు sai శంకర sai శంకర అరహర గంగా అరహర గంగా అంటూ గట్టిగా స్మరణ చేస్తూ గోదావరికి వెళ్ళి నీళ్ళని తీసుకొని వస్తాడు. బాబాను బ్రతిమిలాడి మసీదు బయటకు తీసుకొచ్చి ఆ రాయి పైన కూర్చోబెట్టి ఆ గంగోదక స్నానం చేయించే దానికి ఏర్పాట్లు చేస్తాడు. అప్పుడు baba అంటాడు, మేఘా, తలయే ప్రధానం కదా, నా శరీరం అంతా తడపకు, నేను మళ్ళీ దాన్ని తుడుచుకోలేను, కేవలం శిరస్సు తడిచేలాగా ఒక చెంబు పొయ్యి అని అంటాడు. మేఘుడు భక్తావేశంతో చెంబుతో కాదు బిందెయే ఎత్తుతాడు. ఎత్తేసి baba తలపైన శంభో శంకర హరహర గంగా అంటూ ఆ తెచ్చినటువంటి గంగా జలాన్ని మొత్తము కూడా baba తలపైన అభిషేకం చేస్తాడు. విచిత్రం ఏమిటంటే అభిషేకం పూర్తయిన తర్వాత baba తల మాత్రమే తడిచి ఉంటుంది, శరీరం అంతా కూడా కఫ్నీ అంతా కూడా పొడిగానే ఉంటుంది, ఒక్క నీటి చుక్క కూడా ఉండదు. అప్పుడు మేఘుడి భక్తి మరింత స్థిరమవుతుంది. sai శంకరా sai శంకర అన్నందుకు లింగం వంటి తలను మాత్రమే తడుపుకున్నాడు, ఆ ఒంటికి ఒక్క చుక్కా నీరు కూడా అంటలేదు. అంతే కదా, లింగం మాత్రమే పైకుంటుంది, శివుడి యొక్క రూపమంతా కూడా గుప్తంగా ఉంటుంది. ఇక్కడ baba తల మాత్రమే తడిచి శివలింగానికి అభిషేకం చేసినటువంటి అనుభూతిని మేఘా పొందుతాడు. మేఘుడి యొక్క భక్తి ఎంత గొప్పదంటే, శివుడికి బిల్వపత్రం ఇష్టం కదా, ఆ బిల్వపత్రము చెట్టు షిరిడీలో ఉండేది కాదు. 2 క్రోసుల దూరం వెళ్ళి ప్రతిరోజు ఉదయాన్నే బిల్వపత్రాలను తెచ్చుకునేటువంటి వాడు. కొంతమంది అంటారు, మేఘా రోజూ వెళ్ళడం ఎందుకయ్యా, ఒక 4 రోజులకు సరిపడా తెచ్చుకోవచ్చు కదా, రోజు 2 క్రోసుల దూరం పోయి తెచ్చుకుంటున్నావు అంటే, నా శివుడికి ప్రతిరోజు ఆ వృక్షం నుండి తెంపుకొచ్చినటువంటి తాజా బిల్వాలనే నేను పెడతాను అని అంటారు. ఆ విధంగా ప్రతిరోజు కూడా బిల్వపత్రి కోసం అంత దూరం వెళ్ళేటువంటి వాడు. హేమాడ్ పంత్ రాస్తాడు మేఘా గురించి రాసేటప్పుడు, మేఘుడి యొక్క భక్తి ఎలాంటిదంటే బిల్వపత్రం కోసం 2 మైళ్ళేం కర్మ, పర్వతాలను కూడా దాటగలుగుతాడు అలవోకగా బిల్వపత్రం కోసం అని చెప్పి. అట్లా baba కోసం బిల్వపత్రి తెచ్చేవాడు బిల్వపత్రం లేకుండా అస్సలు పూజే చేసేటువంటి వాడు కాదు. ఎంతో నిష్ఠ నియమలతో బాబాకు పూజ చేసేటువంటి వాడు. మేఘుడికి దొరికినటువంటి ఇంకో గొప్ప అదృష్టం ఏమిటంటే, తాత్యాసాహెబ్ నూల్కరు 1909 నుండి 1911 మార్చి వరకు బాబాకు హారతులు చేసేటువంటి వారు. 1911 మార్చిలో తాత్యాసాహెబ్ నూల్కర్ మరణించిన తర్వాత నిత్య హారతులు ఇచ్చేటువంటి బాధ్యతను baba స్వయంగా మేఘుడికి అప్పగిస్తాడు.
అప్పటి నుండి ఇంకా baba పట్ల అమితమైనటువంటి భక్తి ప్రేమలు మేఘుడికి పెరుగుతాయి. ఎంత భక్తి ప్రేమలు పెరుగుతాయంటే బాబాకు హారతిచ్చేటప్పుడు అరగంట సమయము ఒంటి కాలుపైన నిటారుగా నిల్చొని హారతిచ్చేటువంటి వాడు. శంకరుణ్ణి ఆశ్రయించినటువంటి భక్తులు అనేక మంది సాధకులు ఒంటి కాలుపైన శివుడికి హారతిస్తారు. baba మరి మేఘాకు sai శంకరుడు కదా, sai శంకరుడికి హారతిచ్చేటప్పుడు మేఘుడు ఒంటి కాలుపై నిలబడి హారతిచ్చేటువంటి వాడు. ఎంత ధన్యజీవి అంటే మేఘుడు అసలు ఏ శాస్త్రమూ తెలియదు, ఏ వేదమూ తెలియదు, కానీ తను నమ్ముకున్న దైవం పట్ల ప్రేమను మాత్రం పెంచుకుంటూ ఉన్నాడు. ఆ ప్రేమ మాత్రమే తెలుసు. శంకరుణ్ణి ఆరాధించినన్ని రోజులు శంకరుడి పైన ప్రేమ కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే బాబాను చేరాడో బాబాలోనే శంకరుణ్ణి చూసుకుంటూ sai శంకర్ sai శంకర్ అంటూ తన ఊపిరున్నంత కాలము ఉచ్ఛ్వాస నిశ్వాసంలో sai శంకర్ అనేటువంటి నామాన్నే మేఘ స్మరించేటువంటి వాడు. మేఘ ఎప్పుడూ ఒక విషయం చెప్పి బాధపడుతుండేటువంటి వాడు. మీ అందరికీ కుటుంబాలున్నాయి, మీ అందరికీ మీ వారున్నారు, నాకు ఎవ్వరూ లేరు. నేను చనిపోతే కనీసం నా దేహం మీద పడి ఏడ్చేటువంటి వాడు ఒక్కరూ లేరు అని అంటాడు. మేఘుడు 1912వ సంవత్సరము జనవరి 19వ తేదీ రోజు మరణిస్తాడు. మరణానికి ముందు విపరీతమైనటువంటి జ్వరము, శరీరం సహకరించదు. అయినా సరే 18వ తేదీ వరకు కూడా మేఘుడు baba వద్దకొచ్చి ఒంటి కాలు పైన నిలబడి హారతిచ్చేటువంటి వాడు. అది మేఘుడుకున్నటువంటి పట్టుదలకు, భక్తి శ్రద్ధకు నిదర్శనం. మేఘుడు జనవరి 19వ తేదీ రోజు మరణిస్తాడు. మేఘుడి యొక్క మరణ వార్త తెలుసుకున్నటువంటి baba, అయ్యో వీడు నా నిజమైనటువంటి భక్తుడు, అమాయకుడు, కల్లాకపటం ఎరగనటువంటి మేఘుడు వెళ్ళిపోయాడా అని అంటాడు. మేఘుడి యొక్క శవయాత్ర జరుగుతుంటే ఆ శవయాత్ర వెనకాల కాష్టం వరకు వెళ్ళి చివరిగా మేఘుడి దేహం పైన రెండు చేతులు చాచి, మేఘా వెళ్ళిపోతున్నావా అని చెప్పి చెవిలో మేఘా మేఘా అని చెప్పి పలికాడు శ్రీ sai భగవానుడు. ఏ భగవంతుని చరిత్రలో కూడా ఒక భక్తుడి కోసం ఇంత తపించినటువంటి భగవంతుడు లేడు.
మేఘ అమాయకమైనటువంటి భక్తి, ఎన్నో జన్మలుగా ఉన్నటువంటి రుణానుబంధం. మేఘుడు ఏ లోటైతే ఉందనుకున్నాడో, నేను మరణిస్తే కనీసం నా దేహం పైన పడి ఏడ్చేవాడు లేడని చెప్పి అనుకున్నాడో, కానీ baba ఈ లోకంలో నీకు ఎవరున్నా లేకున్నా నీవు నా వాడివని చెప్పి baba మేఘుడి దేహం పైన రెండు చేతులు చాల్చి ఒక మానవ మాత్రుడు కన్నీరు కార్చినట్టు మేఘా దేహం పైన కన్నీరు కారుస్తాడు శ్రీ sai భగవానుడు. అంటే ఒక భక్తుడి కోసము ఎంత ఎక్స్టెంట్కు సద్గురు వెళ్తాడనడానికి ఇది ఒక నిదర్శనం. అసలు ఎవరిపైనా వాత్సల్యమే లేనటువంటి వాడు, ఎవరిపైనా ప్రత్యేక అభిమానం అంటూ ఏర్పరచుకోనటువంటి వాడు, అందరినీ సమానంగా చూసేటువంటి వాడు, అమాయకమైనటువంటి భక్తుడి యొక్క కోరిక తీర్చడానికి ఒక మానవుడిగా వ్యవహరించాడు. ఒక మానవుడు తన ఆత్మబంధువు వెళ్ళిపోతే ఎట్లా వ్యవహరించాలో baba ఆ విధంగా మేఘా విషయంలో వ్యవహరించాడు. మేఘుడి జీవితం ధన్యం. ఈరోజు baba ఒక 3 ఇంచుల విగ్రహం దగ్గర నుంచి 6 అడుగుల baba విగ్రహం వరకు ఈరోజు మనం బాబాకు మన ఇంట్లో మందిరాల్లో అభిషేకం చేసుకుంటూ ఉంటాం. కానీ baba యొక్క దేహానికి అభిషేకం చేసినటువంటి ఒకే ఒక అదృష్టవంతుడు మేఘశ్యాముడు చరిత్రలో మిగిలిపోయాడు. ఈరోజు బాబాకు మేఘశ్యాముడు గంగోదకంతో స్నానం చేయించినటువంటి రోజు. ఈ రోజును మనం స్మరించుకుంటే మేఘుడు అభిషేకం గురించి మనం విన్నాం కదా, అది వినడం ద్వారా, అది చదవడం ద్వారా, అది స్మరణ చేసుకోవడం ద్వారా మనం కూడా ఈరోజు బాబాకు గంగోదకంతో స్నానం చేయించినట్టే. ఎందుకంటే ఇక్కడ baba దగ్గర క్రియ కంటే కూడా మానసికమైనటువంటి ఎమోషన్ చాలా ముఖ్యం. ఈరోజు నేను అదే ఫీల్ అవుతున్నాను. మేఘుడు బాబాకు అభిషేకం చేసినటువంటి ఆ సందర్భంలోకి, ఆ సంఘటనలోకి మానసికంగా మనం వెళ్ళగలగాలి. ఈరోజు మకర సంక్రాంతి ఎంత ప్రేమతో మేఘుడు అభిషేకం చేశాడని చెప్పి ఒక్కసారి మనసులో తలుచుకొని baba ద్వారకామాయిలో అలా ఆసనం పైన కూర్చుంటే మేఘుడు ఏ విధంగా అభిషేకం చేశాడు అనేటువంటి దాన్ని అందరూ ఒక్కసారి స్మరించుకోండి. మీకు ఆ రోజు దర్శనం ఖచ్చితంగా లభిస్తుంది. అంతకంటే గొప్ప పుణ్యకార్యం ఈ సంక్రాంతికి మరొకటి లేదు. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.